చెల్లి నీ దగ్గర పెట్టుకో, దీన్ని నేను తీసుకెళ్తా.
సిద్దు ఈ దెబ్బలు నా వల్లే తగిలాయి కదా.
వాడేదో వాగాడు, నేను కొట్టాను. That's okay.
సిద్దు నేను ప్రేమించుకుంటున్న సంగతి సానియాకు తెలిసి మొదట్లో గుస్సా అయింది.
రేపు నువ్వు మీ పేరెంట్స్ మాట విని మీ అమ్మ చూసిన సంబంధం చేసుకుని వీడికి హ్యాండ్ ఇచ్చి ఏ అమెరికాకు వెళ్ళిపోతే అప్పుడు వీడు దేవదాస్ అవడు, శవం అవుతాడు.
అది కాదు సానియా, మా అమ్మ ఎన్ని అడ్డంకులు ఇబ్బందులు పెట్టినా నా పెళ్లి మాత్రం సిద్ధుతోనే జరుగుతుంది. అవసరమైతే ముందుగానే మా ఫ్యామిలీ అందరి మీద పోలీస్ స్టేషన్లో నాకు ప్రాణహాని ఉందని కంప్లైంట్ ఇస్తాను. రేపే హైదరాబాద్ వెళ్తాను, ఒప్పిస్తాను. లేదంటే ఉండనే ఉందిగా జంప్. ఏం సిద్ధు, ఒకరోజు ఏం జరిగిందంటే,
సానియా, సానియా, ఇట్రా పట్టుకో.
ఏమైందిరా నీకు? ఏమైంది రేష్మా వీడికి?
ముద్ద పప్పు. ఆడవాళ్ల పట్ల అంతటి సభ్యత సంస్కారం ఉన్న సిద్ధుని చూసిన తర్వాత పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి వాణ్ణే కాదు కాదు ఇతన్నే చేసుకోవాలని డిసైడ్ అయిపోయాను. మా అమ్మా నాన్నలు వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి సంబంధాలు చూస్తున్నారు. నా ఇష్టాలతో వాళ్ళకి సంబంధం లేదు. ఇది కరెక్టా?
గోవాకు ఇంకో వన్ థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నా. నీకు క్యాబ్ తెప్పిస్తాను, నాకు కొంచెం పనుంది, నువ్వు వెళ్ళిపో.
అదేంటండి, నా పని మీ పని కాదా? మీ పని నా పని కాదా? మీరెళ్ళి మీ పని చూసుకోండి, నేను వెయిట్ చేస్తాను.
నువ్వెక్కడికి?
అదే మీరు ఎక్కడికో వెళ్తున్నారు కదా, మీతో పాటు వద్దామని.
వచ్చి?
అంటే అక్కడ కాఫీలు టీలు ఇస్తారు కదా.
అంత సీన్ లేదు, కూర్చో. తొందరగా ఖతం చేసి వస్తా.
పోసేయ్ పోసేయ్. మంచిగా లేదా?
ఏం చేస్తున్నా?
ఎక్కరా పైకి.
ఎందుకు
దూకే.
దూకాలా? దూకితే చచ్చిపోతానేమో.
చావాలనేరా. ఎక్కు.
కావాలంటే ఆ చింతామణి చంపే, ఆ మనసు అందరినీ చంపే, నన్ను మాత్రం వదిలే బావా.
వాడు చేస్తాడు, ముందు నువ్వు చావు. ఎక్కరా పైకి.
తప్పదా?
తప్పదు, ఎక్కు.
దూకుతాను దూకుతాను, ఫస్ట్ టైం.
ఏమండి, అతను ఎవరో పైనుంచి పడిపోయాడు.
నువ్వెక్కు.
అదేంటండి, సాటి మనిషి చనిపోయాడంటే పట్టించుకోరేంటి?
రోజుకి లక్షల మంది చేస్తుంటారు, అందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ కూర్చుంటావా? ఎక్కు. పోలీసులకి ఫోన్ చేయాలా, అంబులెన్స్ ని పిలవాలా?
మీరెందుకు టెన్షన్ పడుతున్నారు?
ఇందాక బెల్గాం పోలీస్ స్టేషన్ లో నించున్నాం, ఇప్పుడు హుబ్లీ పోలీస్ స్టేషన్ లో కూర్చోవాలా? నోరు మూసుకుని కూర్చో. మనం గోవాకు ఆల్మోస్ట్ వచ్చేసాం. నువ్వు ఇక్కడి నుంచి ట్యాక్సీయో బస్సో పట్టుకుని వెళ్ళిపో.
హలో రేష్మా.
హే సిద్ధు, నేను గోవాకు ఆల్మోస్ట్ వచ్చేసాను. ఇంకొక హాఫ్ అన్ అవర్ లో అక్కడ ఉంటాను.
నేను గోవాలో లేను రేష్మా, చిన్న పని మీద బయటకు వచ్చాను.
లేవా? ఎక్కడికి వెళ్ళావు? అంతవరకు నేను ఎక్కడుండాలి?
ఎక్కడంటే
హలో హలో, చెత్త సిగ్నల్స్ అస్సలు దొరికి చావట్లేదు. బిల్లులేమో ఫుల్, టవర్స్ చూస్తే నిల్లు. కనెక్ట్ అవ్వట్లేదండి. పోనీ సిద్ధుని కలిసే వరకు నేను మీతోనే ఉండిపోనా?
నేను ఇదివరకే చెప్పాను, నాకు చాలా పనులు ఉన్నాయని.
నేను ఇదివరకే చెప్పాను కదండి, నా పని మీ పని కాదా, మీ పని నా పని కాదా? మీరు వెళ్ళి హ్యాపీగా మీ పని చేసుకోండి, నేను వెయిట్ చేస్తాను.
సడన్ గా వచ్చేసాం, రూమ్లు ఉంటాయంటారా?
నాకేం తెలుసు, చూసొస్తాను, వెయిట్ చేయి.
చాలా thanks అండి, మీరుండబట్టి ఇంత సేఫ్ గా గోవాకొచ్చాను. అయినా మనిద్దరి మధ్య ఒకరికొకరు thanks అవసరం లేదు, బట్ ఫార్మాలిటీకి. Yeah, thank you.
చెప్పండి సార్.
శ్రీరామ్, రిసెప్షన్ దగ్గరికి వెళ్ళు. అక్కడున్న వ్యక్తి నీకు కన్నిస్తాడు.
అలాగే సార్.
ఈ రోజు రాత్రికి నువ్వు చింతామణిని కిడ్నాప్ చేయాలి. చింతామణి ఉంటున్న గెస్ట్ హౌస్ డూప్లికేట్ కీస్ కూడా అతనే ఇస్తాడు.
అలాగే.
కిడ్నాప్ చేసిన చింతామణిని ఎక్కడ పెట్టాలో, తినడానికి వాడికి ఏమివ్వాలో, వాడిని ఎప్పుడు చంపాలో అన్ని నేను చెప్తాను.
ఓకే.
పనయ్యాక మళ్ళీ ఫోన్ చేస్తాను.
నమస్తే శ్రీరామ్ గారు. టేక్.
ఎవరు?
ఆదినారాయణ గారు, నాన్నగారు కనిపించడం లేదు.
ఆ చెప్పు. ఏంటి కనిపించడం లేదా?
అవును సార్,
అన్ని చోట్ల వెతికారా?
అంతా వెతికా సార్, ఎక్కడా కనపడలేదు.
హలో,
చెప్పండి ఆదినారాయణ.
డిఐజీ సిన్హా, మా నాన్నగారు కిడ్నాప్ అయ్యారు.
చెప్పండి సార్. మీరేం కంగారు పడకండి, నేను వెతికి పెడతానుగా.
ఎప్పట్లోపు?
నాకు వన్ డే టైమే ఉండే.
మా నాన్నగారికి ఏమన్నా అయ్యిందో?
మీరేం టెన్షన్ పడకండి ఆదినారాయణ, నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను కదా. గోవా అంతా జల్లెడ పెట్టి గాలించి మరీ మీ నాన్నగారిని పట్టుకుంటాను. అవసరమైతే నేనే ఫీల్డ్లోకి దిగుతాను. నేను మీ మనిషిని సార్.
ఆయనకేదన్నా అయ్యిందో నువ్వుండవు, జాగ్రత్త.
Okay sir.
ఒక ముద్ద పెట్టరా, నేను చచ్చిపోతున్నాను రా. నాకు బీపీ షుగర్ అన్నీ ఉన్నాయరా. నా తప్పులన్నీ కోర్టులో ఒప్పేసుకుంటాను రా. నాకు బిర్యానీలు వద్దురా, ఒక ముద్ద పెట్టరా.
శ్రీరామ్, నువ్వు ఆ చింతామణి గాన్ని ఏం చెయ్యక్కర్లేదు. వాడికి బీపీ, షుగర్, ఆస్తమా లేని జబ్బంటూ లేదు. గట్టిగా తింటే.